అందరికీ నమస్కారం. Raghuram's GANDHIGIRI యూట్యూబ్ ఛానల్కి స్వాగతం, సుస్వాగతం. ఈరోజు మనం తీసుకున్నటువంటి అంశం దురదృష్టాన్ని ఎలా జయించాలి అన్న దాని గురించి ఈరోజు మనం మాట్లాడదాం. అసలు జీవితంలో ఈ అదృష్టం దురదృష్టం అనేవి ఉన్నాయా లేవా అని ఒక ప్రశ్న వేసుకుంటే, ఒక రకంగా చెప్పాలి అని అంటే మన ఆలోచన ధోరణి బట్టే అదృష్టమైన దురదృష్టమైన ఉంటుంది. జరుగుతున్నటువంటి సంఘటనలు మనం ఊహించిన విధంగా జరుగుతుంటే అదృష్టవంతులమని, మన ఊహకి అందని విధంగా లేదా మనం భావించిన దానికి విరుద్ధంగా కనుక ఏదైనా జరుగుతూ ఉంటే దురదృష్టం వెంటాడుతుందని మనం అనుకుంటూ ఉంటాం. అంటే ఏదైనా సరే మనం ఆలోచించేటటువంటి తీరులోనే ఉంది. అయితే ఒక విషయం మనం దృష్టిలో పెట్టుకోవాల్సింది ఏంటంటే, జీవితం అంటేనే కష్టాలు సుఖాలు రెండు కలిసి ఉంటాయి. ఈ రెండు ఉన్నప్పుడే అది జీవితం అవుతుంది. కొన్ని సందర్భాల్లో మంచి జరుగుతుంటుంది, కొన్ని సందర్భాల్లో చెడు జరుగుతూ ఉంటుంది. మంచి జరిగినప్పుడు అదృష్టవంతులు అని, చెడు జరుగుతున్నప్పుడు దురదృష్టవంతులని భావించడం అనేది సర్వసాధారణమైనటువంటి విషయం. అయితే ఏ మనిషి అయినా సరే ఎప్పుడూ అదృష్టవంతుడిగా ఉండాలి అని అంటే తన ఆలోచన ధోరణి మొట్టమొదట మార్చుకోవాల్సిన అవసరం ఉంటుంది. ఏది జరిగినా మన మంచిగా జరుగుతుందని, ఏదైనా జరిగినప్పుడు జరిగినటువంటి నష్టం నుంచి మనం ఒకసారి ఈజీగా బయటపడాలి అని అంటే మనకన్నా దారుణంగా ఉన్నటువంటి వాళ్ళు ఇంకెంతమంది ఉన్నారో ఒకసారి ఆలోచన చేస్తే ఈజీగా మనం దాని నుంచి బయటపడగలుగుతాం. అయితే ఒక మనిషి ఎప్పుడూ అదృష్టవంతుడిగా ఉండాలి అని అంటే తను కొన్ని ప్రయత్నాలు కనుక చేస్తే, తన పనితీరును కనుక మార్చుకోగలిగితే, తనలో ఉన్నటువంటి అవలక్షణాలు కనుక మార్చుకోగలిగితే ఖచ్చితంగా ఎప్పుడూ అదృష్టవంతుడిగా ఉండటానికి అవకాశం అనేది ఉంటుంది. ఏ మనిషి అయితే సమయాన్ని సద్వినియోగపరుచుకుంటాడో, సమయపాలన పాటిస్తాడో, వచ్చినటువంటి అవకాశాన్ని సమయానుకూలంగా వినియోగించుకోగలుగుతాడో ఆ వ్యక్తి ఎప్పుడూ కూడా అదృష్టవంతుడిగానే ఉంటాడు, దురదృష్టం దరిజారదు. అంటే ఇక్కడ మనం అర్థం చేసుకోవాల్సింది ఏంటంటే, సమయానికి విలువిచ్చినటువంటి వ్యక్తి, తన సమయాన్ని సక్రమంగా సద్వినియోగపరుచుకుంటున్నటువంటి వ్యక్తి, సమయం ఎక్కడ వృధా కాకుండా చూసుకునేటువంటి వ్యక్తి ఖచ్చితంగా తను ఏదనుకుంటే అది సాధించగలుగుతాడు. ఎప్పుడూ తను అదృష్టవంతుడిగా భావించేటటువంటి అవకాశం అనేది ఉంటుంది. మరొక ప్రధానమైనటువంటి అంశం ఏంటంటే, దురదృష్టం మనం దరిచేరకుండా ఉండాలి అని అంటే సోమరిపోతుతనం అనేది వదిలేయాలి. చాలామందికి బద్ధకం అనేది విపరీతమైనటువంటి వ్యసనంగా మారిపోయింది.
ఎప్పుడు లేస్తారో తెలీదు, ఎప్పుడు పడుకుంటారో తెలీదు, ఎప్పుడు ఏ పని చేస్తారో తెలీదు. ఒక సమయపాలన కానీ, ఒక క్రమశిక్షణ కానీ, ఒక ప్రణాళిక కానీ లేనటువంటి జీవితాలు చాలామందిని మనం చూస్తూ ఉంటాం నిత్య జీవితంలో. అటువంటి వాళ్ళు ఎట్టి పరిస్థితుల్లోనూ ఉన్నతమైనటువంటి స్థితికి వెళ్ళరు, ఎప్పుడు దురదృష్టవంతులుగానే ఉంటారు. అందుకని మనం ఈ సోమరిపోతుతనం అనే దాన్ని విడిచిపెట్టాలి, బద్ధకాన్ని విడిచిపెట్టాలి. సమయపాలన పాటిస్తూ మన కర్తవ్యం ఏంటో, మనం ఏ పని చేస్తున్నామో ఆ పనిని సమయానికి పూర్తి చేసేటటువంటి విధంగా మనం ఉండాలి. ఇది చేయాలి అంటే మానసికంగా మనం కొంచెం దృఢంగా ఉండాలి. మనలో ఉన్నటువంటి అవలక్షణాలని వదిలించుకోవటానికి మనం బలంగా ఒక నిర్ణయానికి రావాల్సినటువంటి అవసరం ఉంది. ఎవరైతే సమయాన్ని సద్వినియోగపరుచుకుంటారో, క్రమశిక్షణ కలిగినటువంటి జీవితాన్ని గడపగలుగుతారో, బద్ధకాన్ని వదలగలుగుతారో వాళ్ళు ఖచ్చితంగా ఉన్నతమైనటువంటి స్థితికి వెళ్తారో. వాళ్ళు ఎప్పుడు కూడా అదృష్టవంతులుగానే భావించేటువంటి అవకాశం అనేది ఉంటుంది. మరొక కీలకమైనటువంటి అంశం అంటే మనిషి యొక్క ప్రవర్తన. నీకు మంచి జరగాలన్నా చెడు జరగాలన్నా మనం ప్రవర్తిస్తున్నటువంటి తీరు, మనం మాట్లాడుతున్నటువంటి మాట చాలా కీలకమైనటువంటి అంశాలు. మన ప్రవర్తన ఎలా ఉంది సాటివారి పట్ల? నీ ప్రవర్తన కనుక సక్రమంగా లేకపోతే, సమాజంలో ఉండవలసిన దాని ప్రకారం లేకపోతే ఖచ్చితంగా చాలా సమస్యలు కొని తెచ్చుకుంటావు. దానివల్ల నువ్వు దురదృష్టవంతుడిగా మిగిలిపోయేటువంటి అవకాశం అనేది ఉంటుంది. గౌరవం అనేది ఇచ్చిపుచ్చుకోవటం, మనిషితో మాట్లాడేటప్పుడు పద్ధతిగా మాట్లాడటం, గౌరవించి మాట్లాడటం, మాట చాలా ప్రణాళికాబద్ధంగా ఉండాలి, సక్రమంగా ఉండాలి, సరళంగా ఉండాలి. ఎదుటి వ్యక్తిని నొప్పించే విధంగా ఎట్టి పరిస్థితుల్లోనూ ఉండకూడదు. సో ఆ విధంగా కనుక మనం ఉండగలిగితే మనం ఎప్పుడు కూడా అదృష్టవంతులుగానే ఉంటాం. అయితే ఒక్క విషయం మనం చాలా బలంగా తెలుసుకోవాల్సింది ఏంటంటే, మనిషి ఎప్పుడు కూడా సానుకూలమైనటువంటి దృక్పథంతోనే ఉండాలి. నిజంగా నువ్వు ఒక నెగిటివ్ మైండ్తో కనుక ఉంటే నీకు వచ్చేటటువంటి ఫలితాలు ఎప్పుడు కూడా సానుకూలంగా ఉండవు. ఎప్పుడు పాజిటివ్ థింకింగ్తో ఉన్నప్పుడు, పాజిటివ్గా ఆలోచించుకుంటున్నప్పుడు, పరిస్థితులన్నింటినీ పాజిటివ్గా చూడగలిగినప్పుడు, వచ్చినటువంటి ప్రతి అవకాశాన్ని కూడా పాజిటివ్గా చూడగలిగినప్పుడు మాత్రమే ఫలితాలు పాజిటివ్గా ఉంటాయి. కానీ మనం ఎప్పుడూ కూడా నెగిటివ్గా ఆలోచించుకుంటూ ఉంటాం, ప్రతి దాంట్లోనూ తప్పులు ఎంచుకుంటూ ఉంటాం, ప్రతి అవకాశంలోనూ కష్టాలను చూస్తూ ఉంటాం. గెలవలేనేమో అని నీ మీద నీకే నమ్మకం లేనటువంటి పరిస్థితుల్లోనే మనిషి జీవితం అనేది ముందుకెళ్తూ ఉంటుంది. ఈ మైండ్ సెట్ ఉన్నంత వరకు నువ్వు ఎట్టి పరిస్థితుల్లోనూ సక్సెస్ సాధించలేవు, నువ్వు అదృష్టవంతుడు కాలేవు. నీ మైండ్ సెట్ను మార్చుకో. ఎప్పుడైతే నువ్వు గోల్ సెట్ చేసుకున్నావో గోల్కు అనుగుణంగా కూడా నువ్వు మైండ్ సెట్ చేసుకోవాల్సిందే, పాజిటివ్గా ఆలోచించుకుంటూ ఉండాల్సిందే. అందుకని ఎప్పుడూ పాజిటివ్గా ఉండడం ఆలోచించు. కష్టపడడం అనేది నీకు ఒక వ్యసనం అయిపోవాలి. నువ్వు ఏదైతే లక్ష్యాన్ని పెట్టుకున్నావో ఆ లక్ష్యం కోసం నిరంతరం కష్టపడుతూ ఉండాలి, ప్రయత్నం చేస్తూ ఉండాలి. నువ్వు ఏ పని చేసినా సరే నీ లక్ష్యానికి రిలేటెడ్గా ఉన్నటువంటి విధంగా ఉండాలి. ఎటువంటి సిచ్యువేషన్ వచ్చినా సరే ఆ సిచ్యువేషన్ నువ్వు లక్ష్యానికి ఏ రకంగా మలుచుకోవాలో ఆ రకంగా మలుచుకునేటువంటి ఆ స్కిల్స్ అనేవి నీ దగ్గర ఉండాలి. అప్పుడు నువ్వు ఖచ్చితంగా అదృష్టవంతుడిగానే ఉంటావు, దురదృష్టవంతుడిగా ఉండడానికి అవకాశం లేదు. మన ఆలోచన ధోరణి ఎలా ఉండాలి అంటే, ఏది కోల్పోయినా, ఫ్రెండ్స్ కోల్పోయావా, బంధుత్వాలు కోల్పోయావా, బంధాలు కోల్పోయావా, డబ్బు కోల్పోయావా, ఏది కోల్పోయినా, ప్రేమ కోల్పోయినా, ఏది కోల్పోయినా బ్రతికే ఉన్నాను కదా అనేటువంటి ఆలోచన ధోరణితో ఉండాలి. ఎన్ని కోల్పోయినా ప్రాణం ఉంది, ప్రాణం ఉన్నప్పుడు మళ్ళీ తిరిగి సాధించుకోగలను అనేటువంటి ఆ సంకల్పం అనేది మనిషి దగ్గర ఉండాలి. డబ్బు పోయిందా, కష్టపడు, డబ్బు సంపాదించు. అప్పుల పాలైపోయావా, సంపాదించుకో, సంపాదించుకుని అప్పులు తీర్చుకో. అందుకని జీవితం ఉంది, ప్రాణం ఉంది, ఏదైనా సాధించుకోగలను. ప్రేమ పోతే మళ్ళీ వస్తుంది, ఇబ్బంది ఏమీ లేదు. ఎవరెవరికి శాశ్వతం ఒకసారి ఆలోచించుకో. దేనికోసం బాధపడిపోవటం? స్నేహితులు, మరొక స్నేహితుడు వస్తాడు. అందుకని ఏదైనా సరే, ఏది కోల్పోయినా సరే తిరిగి సంపాదించుకోగలను అనేటువంటి సంకల్పం నీలో ఉంటే, ఆ బలం నీలో ఉంటే దేనైనా సాధించగలుగుతావు. అందుకని అదృష్టం, దురదృష్టం ఈ రెండు నీ చేతుల్లోనే ఉన్నాయి, నీ ఆలోచనలోనే ఉన్నాయి. నువ్వు ఎలా ఆలోచిస్తే అలాగే జరుగుతుంది, నువ్వు ఏదనుకుంటే అదే జరుగుతుంది. ఏంటి ఇలా జరిగిపోయిందని కూర్చొని బాధపడితే అది దురదృష్టం. జరిగింది జరిగిందిలే, జరగాల్సింది చూద్దామని అనుకుంటే అది అదృష్టం. అందుకని ఒకసారి ఆలోచించుకో, నువ్వు సంకల్ప బలం బలంగా పెట్టుకో, ఏదైనా సాధించగలననేటువంటి ధైర్యాన్ని నువ్వు తెచ్చుకో, నీలో ఉన్నటువంటి శక్తిని నువ్వు గుర్తించు. ప్రాణం ఉంది ఏది పోయినా అనేటువంటి విషయాన్ని నువ్వు గుర్తించుకో. అన్నీ నువ్వు సంపాదించుకుని ఈ భూమి మీదకి వచ్చేటప్పుడు ఏది నీకు లేదు, ఏ తెలివితేటలు నీ దగ్గర లేవు, మాట్లాడడం నీకు చేత కాదు, నడవడం చేత కాదు, రాకడం చేత కాదు, తినడం కూడా చేత కాదు, ఏది చేత కాని నువ్వు ఈరోజు అన్నీ చేతనైనటువంటి వ్యక్తిగా మారావు. ఇది ఉంది కదా, ఈ స్కిల్స్ ఉన్నాయి కదా, ఈ ఎక్స్పీరియన్స్ ఉంది కదా, ఈ అనుభవంతో భవిష్యత్తులో మళ్ళీ మార్చుకోగలను అనేటువంటి దృఢ సంకల్పం మనలో ఉండాలి. అంత సులువుగా ఓటమిని అంగీకరించొద్దు, అంత సులువుగా పరిస్థితులకు లొంగిపోవద్దు, అంత సులువుగా దురదృష్టమని కొట్టిపాడేయొద్దు. దురదృష్టాన్ని కూడా అదృష్టంగా మార్చుకునేటువంటి శక్తి నీలో ఉంది. ఆ శక్తి సామర్థ్యాలు నీలో ఉన్నాయి. కావాల్సిందల్లా సంకల్ప బలం, ఆత్మవిశ్వాసం, ఓటమి చెందిన తిరిగి పోరాడేటువంటి సత్తువ, ధైర్యం, ఇవి మనిషికి కావాల్సినవి. అందుకని జరుగుతున్నటువంటి పరిస్థితుల్ని అలా చూస్తూ ఉండండి. ఎన్ని కష్టాలు వచ్చినా ఎదుర్కొనే దమ్ము, ఎన్ని సమస్యలు వచ్చినా ఓపిక పట్టేటటువంటి ఓర్పు నీ ఆయుధాలైతే సక్సెస్ నీ సొంతం అవుతుంది. అందులో ఏ విధమైనటువంటి అనుమానం లేదు. ఆ విధమైనటువంటి ప్రయత్నంలో ఉండు. ఈ బాధలు అనేటువంటి సముద్రంలో నువ్వు మునిగిపోయావు అనుకోండి, ఒడ్డు ఎప్పటికీ కనిపించదు. ఎప్పుడు కూడా నువ్వు బయటకు వచ్చేటటువంటి పరిస్థితులు ఉండవు. ఆ ఒత్తిడిలోకి వెళ్ళొద్దు దయచేసి, ఎప్పుడు కూడా ఆ స్ట్రెస్లోకి ఎప్పుడు కూడా వెళ్ళిపోవద్దు. అయ్యి బాబోయ్ నాకు అన్ని బాధలే, అయ్యి బాబోయ్ నేను చాలా దురదృష్టవంతుడిని, నాకు ఎవరూ సహకరించట్లేదు అనే బాధలోంచి బయటపడండి. ఎంత త్వరగా బయటపడాలనుకోండి. దానికి కావాల్సింది ఓర్పు కావాలి. ఓర్పు అనేటువంటి తెప్పను నువ్వు పట్టుకున్నావు అనుకో, ఖచ్చితంగా బ్రతుకు తేలుతుంది, అనుమానమే లేదు. ఒడ్డు చేరిపోతావు, ఏ విధమైనటువంటి అనుమానం కూడా లేదు. కాబట్టి ఆత్మవిశ్వాసంతో ప్రయత్నం చేయి, సంకల్పాన్ని నమ్ముకో, ఆత్మవిశ్వాసాన్ని నమ్ముకో, నీలో ఉన్నటువంటి శక్తి సామర్థ్యాలని నువ్వు నమ్ముకో, ప్రయత్నం చేయి. ఎన్ని కష్టాలు వచ్చినా ధైర్యంగా ఓపిక పట్టి దాన్ని ఎదుర్కోవాలనేటువంటి సంకల్పంతో ముందుకెళ్ళు, ఖచ్చితంగా నువ్వు సక్సెస్ అవుతావు. కాబట్టి దురదృష్టం అనేది లేదు, నీ ప్రయత్నమే ఏదైనా సరే, అదృష్టంగానే దురదృష్టంగానే నీ ఆలోచన ద్వారానే. కాబట్టి ఇవన్నీ కూడా దృష్టిలో పెట్టుకోండి. ఎంతటి కష్టమైనటువంటి పరిస్థితులు వచ్చినా, ఎంత క్లిష్టమైనటువంటి పరిస్థితులు వచ్చినా, ఎన్ని సమస్యలు నిన్ను చుట్టుముట్టినా ఆత్మవిశ్వాసం అనేటువంటి ఆ బలాన్ని నువ్వు పెంచుకొని సంకల్ప బలంతో కనుక ముందుకు వెళ్ళగలిగితే ఖచ్చితంగా నువ్వు ఎప్పటికీ అదృష్టవంతులాగా ఉంటావు. నువ్వు ఏదనుకుంటే అది సాధించేటటువంటి పరిస్థితుల్లో నువ్వు ఉంటావు అని తెలియజేస్తూ, మీరు ఆ విధంగా ఉండాలని, భవిష్యత్తులో ఉన్నతమైనటువంటి స్థితికి ఎదగాలని ఆశిస్తూ, ఓపికగా వీడియో చూసిన ప్రతి ఒక్కరికి పేరు పేరున కృతజ్ఞతలు తెలియజేస్తూ సెలవు తీసుకుంటున్నాను.
ఈ వీడియో మీకు నచ్చినట్లయితే లైక్ చేయండి, షేర్ చేయండి, కామెంట్ చేయండి. మరిన్ని వీడియోల కోసం ప్రక్కనే ఉన్న బెల్ ఐకాన్ను క్లిక్ చేయండి. నా ఛానల్లో వచ్చే మరిన్ని ఇంట్రెస్టింగ్ వీడియోల కోసం సబ్స్క్రైబ్ చేయండి Raghuram's GANDHIGIRI YouTube channel.